తెలంగాణలో నేటి నుంచి వచ్చే 4 రోజుల పాటు అంటే ఆదివారం వరకు వర్షాలు విస్తారంగా కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు ప్రకటించారు. ఒడిశా నుంచి కొమెరిన్ ప్రాంతం వరకు ఉన్న ద్రోణి, ఛత్తీస్గఢ్లో ఏర్పడిన ఉన్నత వాయు చక్రవాత తుఫాను ప్రభావంతో వాతావరణ మార్పులు చోటు చేసుకుంటాయని, రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. గురువారం మధ్యాహ్నం 3 వరకు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడంతో పాటుగా దట్టమైన మేఘాలు కమ్ముకుంటాయని చెప్పారు. నేటి నుంచి ఆదివారం వరకు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. గురువారం ఆదిలాబాద్, నిజామాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఈ జిల్లాలకు అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఏప్రిల్ 3, 4 తేదీల్లో మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి, వనపర్తి జిల్లాల్లో వడగళ్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని అన్నారు. ఈ మేరకు ఐఎండీ అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. నిజామాబాద్, కామారెడ్డి, హైదరాబాద్, ఆదిలాబాద్ పరిసరాల్లో గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. నేడు, రేపు ఆదిలాబాద్, వికారాబాద్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో పిడుగులు పడతాయని హెచ్చరించారు. ప్రజలు బయట తిరగడం తగ్గించి ఆశ్రయం కోసం సురక్షిత ప్రదేశాలను ఎంచుకోవాలని సూచించారు. గురువారం గాలి వేగం బంగాళాఖాతంలో గంటకు 16 కిలోమీటర్లుగా ఉంటుందని, తెలంగాణలో గంటకు 9 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయన్నారు. వర్షం పడే ముందు గాలి వేగం పెరుగుతుందని చెప్పారు. ఉష్ణోగ్రత తెలంగాణలో 33 నుంచి 34 డిగ్రీల సెల్సియస్ ఉంటుందని తెలిపారు. తేమ పగటి వేళ 40% ఉంటుందని, రాత్రి వేళ 80% దాటుతుందని అన్నారు. దీంతో తీవ్ర ఉక్కపోత తగ్గుతుందని చెప్పారు. గత కొన్ని రోజులుగా తెలంగాణలో ఎండలు దంచికొడుతుండగా వాతావరణ మార్పులతో ప్రజలకు ఉపశమనం దొరుకుతుంది. అయితే వడగళ్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అధికారులు తెలిపారు.